వరమిచ్చే వరలక్ష్మికి విరజాజులు. శ్రీలక్ష్మీ వరలక్ష్మి, శ్రీలక్ష్మీ వరలక్ష్మి, సిగ నిండా పూలదండ నీకు పెట్టెదా, మెడ నిండా గజమాలలు నీకు వేసెదా. సిగ నిండా పూలదండ నీకు పెట్టెదా, మెడ నిండా గజమాలలు నీకు వేసెదా. మందారము తెచ్చెదా, మరుమగ్గలు తెచ్చెదా, సంపెంగ పూలన్నీ నీ సన్నిధి చేరుటకై. శ్రీలక్ష్మీ వరలక్ష్మి, శ్రీలక్ష్మీ వరలక్ష్మి, జడ నిండా జాజి మల్లె మాలె పెట్టెదా, గుడి నిండా గులాబీలు పూలు పరిచెదా. జడ నిండా జాజి మల్లె పూలు పెట్టెదా, గుడి నిండా గులాబీలు పూలు పరిచెదా. శ్రీలక్ష్మీ వరలక్ష్మి, శ్రీలక్ష్మీ వరలక్ష్మి. జై శ్రీమన్న.